నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ వీడియోలో మనం డబ్బుని ఆకర్షించాలంటే ఎలా ఆలోచించాలి, ఏం చేయాలి అనే అంశం మీద ఈ వీడియో చేయబోతున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. ఓకేనా? ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరి ఇంతమందికి ఉపయోగపడేలా చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. టాపిక్లోకి వెళ్దాం. My dear friends, మన జీవితంలో డబ్బు అనేది చాలా ముఖ్యమైన భాగం. ఏమంటారు? ప్రతి ఒక్కరి జీవితంలో డబ్బు అనేది చాలా ముఖ్యమైన భాగం. అది మనల్ని, మన యొక్క స్వతంత్రతని, సౌకర్యాన్ని, సమర్థతలకు చాలా బలాన్ని ఇస్తుంది my dear friends. డబ్బు మన దగ్గర ఉందనుకో, మనకు సౌకర్యం కానీ మన సమర్థత మీద కానీ మనకు చాలా బలం ఇస్తుంది. కానీ చాలామంది డబ్బు వస్తే తప్పిపోయేలా, భయం కలిగేలా, నమ్మకం లేనట్టుగా ఆలోచిస్తారు. ఇదే మన తొలి అడ్డంకి my dear friends. డబ్బు ఉంటే, డబ్బు మనకు మన దగ్గర డబ్బు ఎక్కువ ఉంటే మనకు చెడు విషయాలు అలవాటు అయితే ఏమో అని చాలా చాలా, అంటే డబ్బు అంటే డబ్బు మీద వాళ్ళకు ఒక రకమైన చెడు అభిప్రాయం ఉంటుంది. అలాంటి వాళ్ళకి డబ్బు ఎట్లా వస్తుంది, అలా అలా ఆలోచించకూడదు. డబ్బు నా దగ్గర ఉంది అని ఒక నమ్మకంతో ఆలోచించినప్పుడే డబ్బు మన దగ్గరికి వస్తుంది my dear friends. అయితే డబ్బును మనం పాజిటివ్గా చూడాలండి. డబ్బును మనం పాజిటివ్గా చూసినప్పుడు మాత్రమే మనం డబ్బును ఆకర్షించగలుగుతాం. డబ్బు సంపద మన దగ్గరికి రావడం జరుగుతూ ఉంటుంది. ఓకే, డబ్బును మనం పాజిటివ్గా ఎలా చూడాలి, ఎలా ఆలోచించాలి అంటే, మనం డబ్బు గురించి ఏమి ఆలోచిస్తున్నాము అనేది డబ్బును మన వైపు తీసుకురావడంలో కీలకమవుతుంది my dear friends. డబ్బు గురించి మనం ఏం ఆలోచిస్తున్నాం అనేది ఆ డబ్బు మన దగ్గర రావడం అనేది కీలక భాగం అవుతుంది. డబ్బు చెడ్డది కాదు my dear friends. డబ్బు మన చేతిలో ఉన్న ఒక శక్తి. చేసి my dear friends, మన దగ్గర డబ్బు ఉంటే అది చెడు కాదు, మన చేతిలో ఉన్న ఒక శక్తి లాంటిది. మనం మంచి పనులకు, సమృద్ధి కోసం ఉపయోగించవచ్చు డబ్బును. 10 మందికి హెల్ప్ చేయొచ్చు, మంచి కోసం ఉపయోగించవచ్చు, మనం సమృద్ధి కోసం ఉపయోగించు. అందుకోసం my dear friends, నేను డబ్బును ప్రేమిస్తున్నాను కాదు, డబ్బు ద్వారా నేను మంచిని సృష్టిస్తున్నాను ఆలోచించాలి my dear friends. నేను డబ్బును ప్రేమిస్తున్నాను కాదు my dear friends, డబ్బు ద్వారా నేను మంచిని సృష్టిస్తున్నాను ఆలోచించినప్పుడు మీరు డబ్బు మీ దగ్గర ఉన్నప్పుడు ఏదైనా చేయగలుగుతారండి. ఓకే, అలాగే my dear friends, ఎప్పుడు ఒక సంక్షేమ దృష్టితో ఆలోచించాలి. ఎరుక కలిగి ఉండాలి. డబ్బు మన దగ్గర ఎంత ఉంది, దాంతో మనం ఏం చేస్తున్నాం అనేది ఎప్పుడు ఒక సంక్షేమ దృష్టితో ఆలోచించాలి. నేను డబ్బు సంపాదించాలనుకుంటున్నాను అన్నమాట కంటే నేను నా కుటుంబానికి, సమాజానికి మంచి చేసే స్థాయిలో సంపద కలిగి ఉండాలని ఆలోచించండి. ఇలా ఆలోచించడమే 10 మందికి ఉపయోగపడేలా ఉంటుంది ఈ ఆలోచన. ఎస్ my dear friends, నేను నాకు డబ్బు సంపాదించాలనుకుంటున్నాను అనేదాన్ని అన్నమాట కంటే నేను నా కుటుంబానికి, ఈ సమాజానికి మంచి చేసే స్థాయిలో సంపదను కలిగి ఉండాలి అని ఆలోచించడం ద్వారా చాలా చాలా మీకు మంచి జరుగుతుంది. డబ్బు సంపద మీ దగ్గరికి వస్తుంది my dear friends. Okay, abundance mind set ఉండాలి మనలో. అబండెన్స్ మైండ్ సెట్ ఉన్నప్పుడే మనం ధనవంతులం అవ్వగలుగుతాం, డబ్బులను సంపాదించగలుగుతాం, డబ్బుని అట్రాక్ట్ చేయగలుగుతాం my dear friends.
మీకు తెలుసా, ధనవంతులు బాగా డబ్బు ఉన్న వాళ్ళు ఎలా ఆలోచిస్తారో తెలుసా మీకు? ధనవంతులు ఎలా ఆలోచిస్తారంటే ఇలా ఆలోచిస్తారు, ఏదైనా కూడా సాధ్యమే అంటారు. వాళ్ళకి ఏదైనా కూడా సాధ్యమే అంటారు, అసాధ్యం అనరు. డబ్బు వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా ఇది సాధ్యమే, ఇది నేను సాధిస్తాను, ఖచ్చితంగా సాధిస్తానని మనసులో అనుకుంటారు. అది అసాధ్యమని అస్సలు అనరు. సమస్యలు వస్తే చింతించరు. My dear friends, గుర్తుపెట్టుకోండి, ధనవంతులకి ఏదైనా సమస్య వస్తే చింతించరు, పరిష్కారం వెతుకుతారు. వెనుకబడిన ఆలోచనలు చేయరు, అనే వెనక్కి వెళ్ళి వెనక్కి లాగే ఆలోచనలు చేయరు. ఓకే, ముందుకు వెళ్ళే ఆలోచనలు మాత్రమే చేస్తారు, అవకాశాల మీద మాత్రమే దృష్టి పెడతారు. ఈ రకమైన ఆలోచనలు మన సంపదను సృష్టిస్తాయి, ఆకర్షిస్తాయి my dear friends. ఈ రకంగా ఆలోచించినప్పుడు సంపదకు మనం ఆకర్షితమవుతాం, సంపద మన దగ్గరికి వస్తుంది, సంపదను మనం ఆకర్షిస్తాం my dear friends. Okay, అలాగే my dear friends, మీరు ఎప్పుడు కూడా సంపద పట్ల కృతజ్ఞతతో జీవించాలి. మన దగ్గర ఉన్నదానికి కృతజ్ఞతగా జీవించాలి. మనం ప్రతిరోజు ఉదయం లేదా రాత్రి ఖచ్చితంగా మన దగ్గర ఉన్న డబ్బుకి కృతజ్ఞత చెప్పాలి. మన దగ్గర మనకి దేవుడు ఏదైతే ఇచ్చాడో ప్రతిదానికి మన కృతజ్ఞత అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. నేను చాలా వీడియోలలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఓకే, నేను సంపన్నుడిని, నాకు కావాల్సింది వస్తుంది అని మనస్ఫూర్తిగా అనుకోండి my dear friends. నేను సంపన్నుడిని, నాకు కావాల్సిందంతా కూడా వస్తుంది అని మనస్ఫూర్తి అనుకున్నప్పుడు ఆ సంపద మీకు సంపదను మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు. దైవశక్తి కూడా మీకు అనుకూలంగా మారుతుంది my dear friends. అప్పుడు మీరు కోరుకున్నది మీ దగ్గరికి వస్తుంది. మీరు ఎప్పుడు పాజిటివ్గా మాత్రమే థింక్ చేయాలి. మీ దగ్గర ఉన్నదానికి మాత్రం కృతజ్ఞత ఉన్నప్పుడు మాత్రమే దేవుడు మనకు ఖచ్చితంగా దేవుని శక్తి మన దగ్గరికి వస్తుంది my dear friends. దేవుని శక్తి మన మీద ఉంటుంది. ఓకే, అలాగే మీ దగ్గర డబ్బు ఎక్కువ ఉండాలనుకున్నప్పుడు డబ్బును ఒక సేవలాగా చూడాలి. డబ్బు అనేది మీరు ఇచ్చే విలువకి ప్రతిఫలం my dear friends. Yes, డబ్బు అనేది మీరు ఇచ్చే విలువకి ప్రతిఫలంగా మారుతుంది. ఓకే, అది ఎలా అంటే మీ దగ్గర 10 రూపాయలు ఉంటే ఒక 2 రూపాయలు రూపాయి దానం చేశారనుకోండి, మీరు దానం చేసిన వాళ్ళు మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉంటారు. మీరు ఎంత సేవ ఇస్తారో అంత సంపద వస్తుంది my dear friends, గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత సేవ చేస్తారో అంత సంపద అనేది మీ దగ్గరికి వస్తుంది, మీ జీవితంలోకి వస్తుంది. కాబట్టి మీ సేవల మీద, మీరు చేసే పనిపై నమ్మకం పెట్టుకొని నేను ఎక్కువ విలువనిస్తున్నాను డబ్బుకు, కానీ డబ్బును సృష్టిస్తాను, డబ్బుకు నేను ఎక్కువ విలువ ఇస్తున్నాను, సంపదను సృష్టిస్తున్నానని పాజిటివ్ ఆలోచించండి. ఖచ్చితంగా మీరు ధనానికి అర్హులవుతారు, సంపదను సృష్టించగలుగుతారు. దైవశక్తి మీ మీద ఉంటుంది my dear friends. అలాగే ఇంకొక మాట చెప్తాను, ధన సమృద్ధికి దారి చూపే మాటలను ఉపయోగించండి. ఎస్, మీ దగ్గర డబ్బు రావడానికి ఉపయోగపడే మాటలే మాట్లాడండి. మీ దగ్గర డబ్బు రావడానికి, మీ దగ్గర సంపద రావడానికి మీకు ఉపయోగపడే మాటలే ఉపయోగించండి, మాట్లాడండి. నిత్యం ఈ రకమైన అఫర్మేషన్ చెప్పండి. నేను సంపదను ఆకర్షిస్తాను, నేను సంపదను ఆకర్షిస్తాను, డబ్బు నా జీవితంలో సులభంగా ప్రవహిస్తుంది, నా దగ్గరికి వస్తుంది, నాకు కావలసినది కరుణగా వస్తుంది, నా మీద కరుణగా వస్తుంది, నాకు కావాల్సింది నా మీద కరుణగా వస్తుంది అని చెప్పి మాటలు, మంచి లాంటి మాటలు మీ సుప్తచేతన మనసుకు ప్రోగ్రామ్ చేయాలి. మీ సబ్ కాన్షియస్ మైండ్కి ప్రోగ్రామ్ చేసినప్పుడు మీరు డబ్బుని సంపదని ఆకర్షించగలుగుతారు. మీ జీవితంలో ఎలాంటి డబ్బుకు కానీ సంపద కానీ లోటు ఉండదు my dear friends. ఇలా ఎప్పుడు కూడా పాజిటివ్గా థింక్ చేయాలి. అలాగే భయం కాకుండా ధైర్యంగా ఆలోచించాలి my dear friends. భయంతో కాదు, ధైర్యంగా ఆలోచించాలి. ఏదైనా నేను చేయగలుగుతాను, ఎంత పెద్ద సమస్య వచ్చినా దాన్ని తట్టుకునే ధైర్యం నాలో ఉంది అని మనం ఎప్పుడు కూడా ధైర్యంగా ఆలోచించాలి my dear friends. అవకాశాల ముందు భయపడకూడదు. అవకాశాలు అనేది మన అందులో ఏముంటుందో మనకు ముందే తెలియదు కదా, దానికోసం భయపడితే ఎలా? వచ్చిన ప్రతి అవకాశాన్ని మనం తీసుకుంటే కనుక డబ్బు రావాలంటే ధైర్యంగా ముందడుగు వేయాలి my dear friends. గుర్తుపెట్టుకోండి, మీరు డబ్బు సంపాదించాలంటే మీ దగ్గరికి వచ్చిన అవకాశాన్ని చూసుకొని ధైర్యంగా ముందడుగు వేసినప్పుడు మాత్రమే మీ గోల్స్ను మీరు అచీవ్ చేయగలుగుతారు, మీ లక్ష్యాన్ని మీరు చేరగలుగుతారు. సంపద విషయంలో కానీ డబ్బు సంపాదించే విషయంలో కానీ మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. అందుకోసాన్ని చాలా చాలా ధైర్యంగా ముందుకు వేయండి. ఏం చేసినా కూడా ప్రతిరోజు మీరు మీ గోల్స్ని స్పష్టంగా రాసుకోవాలి. మీకు ఏం కావాలి, దేనికోసం మీరు పనిచేస్తున్నారు, దేనికోసం మీరు పరిగెడుతున్నారు అనే ఒక గోల్ మీకు చాలా చాలా ఇంపార్టెంట్ my friend. అది మీరు రాసుకున్నప్పుడు మాత్రమే మీకు గుర్తుంటుంది. ఆ దిశగా చిన్న చిన్న స్టెప్పులు వేయాలి. రాసుకుంటూ చిన్న చిన్న మీరు ఏదైతే కావాలని రాసుకుంటున్నారో దాన్ని సాధించడానికి చిన్న చిన్న స్టెప్పులు వేసినప్పుడు మీరు దాన్ని సాధించగలుగుతారు. My dear friends, డబ్బు అనేది ఒక బాహ్య శక్తి కాదు. డబ్బు అనేది మన బాహ్య శక్తి కాదు my dear friends. మనకు ఒక శక్తి సామర్థ్యాలని, మన అంతరంగపు ప్రతిబింబాన్ని మేలుకొల్పే ఒక శక్తివంతమైన ఆయుధమే డబ్బు my dear friends. మనం ఎలా ఆలోచిస్తామో అలాంటి సంపద మన జీవితంలోకి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మనం ఎలా ఆలోచిస్తామో అలాంటి సంపద మన జీవితంలోకి వస్తుంది. నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర డబ్బు లేదు అని మీరు అనుకున్నారనుకోండి, డబ్బు లేకుండా అవుతారు. మీరు ఎలాంటి సంపద, మీ కారు బండి ఏది లేకుండా అవుతుంది. కానీ మీ దగ్గర ఏమీ లేకున్నా యూనివర్స్ ఏం చెప్తుందంటే పాజిటివ్గా థింక్ చేయు, నీ దగ్గర అన్నీ ఉన్నాయని ఊహించుకో అని చెప్తుంది. అప్పుడే నీ జీవితంలోకి వస్తాయని చెప్తుంది. అందుకే my dear friends, పాజిటివ్గా ఆలోచించండి, ధైర్యంగా ముందుకు సాగండి, సేవ చేసే దిశలో శ్రద్ధ పెట్టండి. మీకున్న దగ్గర మీకున్నంతలో సేవ చేసే దిశలో శ్రద్ధ పెట్టండి. ఖచ్చితంగా డబ్బు మీ వైపు పరిగెత్తుకుంటూ వస్తుంది my dear friends. డబ్బు మీ వైపు పరిగెత్తుకుంటూ వస్తుంది. ఈ వీడియోలో చెప్పిన కొన్ని వర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు ఫాలో అవుతారని, మీరు ధనవంతులు అవుతారని, ధనము సంపదకు మీరు ఆకర్షితులు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ఈ వీడియో ఇప్పటివరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.